ముఖ్యంగా మనకు యాసంగి వరి లోపల రైతులు ఎదుర్కొనేటువంటి ప్రధాన సమస్య జింకు లోపము. ఈ జింకు లోపం వల్ల మొక్క యొక్క జీవనక్రియలు ఆగిపోయేసి, మొక్క యొక్క పోషక పదార్థ వినియోగం బాగా తగ్గిపోయేసి, మొక్కలు సరిగా ఎదగకపోవడం వల్ల మనకు పంట దిగుబడి బాగా తగ్గే అవకాశం ఉంది. ముఖ్యంగా ఈ జింకు లోపాన్ని చూసినట్టయితే కనుక మనకు వరి ఎరుపు రంగులో మారిపోవడం కావచ్చు, లేకపోతే ఇనుము తుప్పట్టినటువంటి మచ్చలు రావడం కావచ్చు, ఆకులు పెలుసుగా ఉండడం వల్ల కావచ్చు. ఈ వరి జింకు లోపం వచ్చినప్పుడు మనకు రైతులు ఎంత యూరియా వాడినప్పటికీ కూడా మొక్క తీసుకోకపోవడం వల్ల ఎదుగుదల ఉండదు. అదేవిధంగా ముఖ్యంగా చౌడు భూమి లోపల కూడా ఈ గుంపులు గుంపులుగా వరి మొక్కలు మనకు చనిపోతుంటాయి. కాబట్టి యాసంగి వరి లోపల రైతులు గుర్తుపెట్టుకోవాల్సింది తప్పనిసరిగా ఒక ఎకరాకి పది కిలోల జింక్ సల్ఫేట్ను భూమిలో వేసుకోవాల్సినటువంటి అవసరం ఉంది, తప్పనిసరిగా వేసుకోవాలి. ఒకవేళ కనుక భూమిలో వేసుకోలేకపోతే చలి బాగా ఎక్కువ ఉన్న సందర్భాల లోపల ఈ జింక్ అనేటువంటి పోషక పదార్థ లోపం వల్ల కూడా మనకి మొక్క ఎదుగుదల బాగా ఉండదు. కాబట్టి ఇటువంటి సందర్భాల లోపల జింక్ సల్ఫేట్ ఒక రెండు గ్రాములు ఒక లీటర్ నీటి చొప్పున ఒక వారం రోజుల వ్యవధి లోపల రెండు సార్లు పిచికారీ చేసుకుంటే కనుక ఈ జింకు లోపాన్ని మనం సమర్థవంతంగా నివారించుకోవచ్చు. ఈ జింకు లోపం నివారణ పూర్తయిన తర్వాత పోషక పదార్థాల వినియోగం బాగా ఉండేసి మొక్క ఎదుగుదల కూడా బాగా ఉంటుంది. ఎక్కడైతే జింకు లోపం వచ్చినటువంటి సందర్భాల లోపల దాదాపుగా ఎకరానికి ఒక నాలుగు నుంచి ఐదు బస్తాల దిగుబడి తగ్గే అవకాశం ఉంది. కాబట్టి రైతు సోదరులు యాసంగి వరి లోపల వరి నాటిన తర్వాత పదిహేను ఇరవై రోజుల మధ్యలో ఈ జింకు లోప నివారణ కోసము ఒక లీటర్ నీటికి రెండు గ్రాముల చొప్పున జింక్ సల్ఫేట్ కనుక వారం రోజుల వ్యవధి లోపల రెండు సార్లు పిచికారీ చేసుకుంటే ఈ యొక్క పోషక లోపాన్ని నివారించుకొని పోషక పదార్థాల వినియోగాన్ని బాగా పెంచుకొని అధిక దిగుబడి పొందే అవకాశం ఉంది.